Hello guys, Ajay Tirupati ఛానల్కి స్వాగతం. నేను మీ అజయ్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నిజంగానే Photoshop వాడు చాలా టాలెంటెడ్ అయిపోతున్నాడు గైస్. యాక్చువల్లీ ఏంటంటే నేను ఒక ఆల్బమ్ ఎడిటింగ్ చేస్తున్నాను, నాకు ఈ ఇమేజ్ వచ్చింది. మామూలుగా మనం ఏం చేస్తామంటే ఈ వైల్డ్ తీయడానికి కావాలనుకోండి, మామూలుగా మనం చేసేది ఏంటి, క్లోన్ స్టాంప్ తీసుకుంటాము, దాని తర్వాత ఇట్లా డిలీట్ చేసుకుంటా పోతాము. ఇన్ కేస్ ఇక్కడ చేయాలనుకోండి కొంచెం హెడేక్ అనమాట. ఇక్కడ వైర్స్ ఉన్నాయి కదా, జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ వైర్స్ ఉన్నాయి కదా, ఈ అక్షరాలు ఇవన్నీ మనకి కొంచెం హెడేక్ అనమాట. వీడు ఇంత టాలెంటెడ్ అని ఎందుకన్నానంటే ఇప్పుడు చూపిస్తాను. మనకి ఒక ఏఐ టూల్ వచ్చింది రీసెంట్గా. అదేంటంటే ఇక్కడ స్పాట్ హీలింగ్ బ్రష్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి రైట్ click ఇచ్చి రిమూవ్ టూల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి ఇక్కడ ఫైండ్ డిస్ట్రాక్షన్స్ అని ఉంటుంది, అది క్లిక్ చేసి వైర్స్ అండ్ కేబుల్స్ అని ఉంది కదా, జస్ట్ దాన్ని క్లిక్ చేసి అలా కూర్చోండి చాలు. వైర్స్ ఎంత నీట్గా తీస్తాడంటే క్లియర్ అయిపోతుంది. మనమే అంటాం ఎవడ్రా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉండవు అని. చూసారా ఎంత ఈజీగా Photoshop అనేది వైర్స్ క్లీన్గా చేసేసిందో. వైర్స్ తప్పక వేరే ఏవి మనకి డిలీట్ చేయలేదు. ఇక్కడ చూడ చూసారంటే గమనించండి, మీకు ఒకసారి బిఫోర్ ఆఫ్టర్ చూపిస్తాను. ఇది బిఫోర్ పిక్ అండ్ ఇది ఆఫ్టర్ పిక్. మీకు వైర్స్ ఎక్కడున్నా, ఆఖరికి ఇక్కడ కూడా వైర్స్ ఉంటే ఇవి కూడా డిలీట్ చేసింది చూడండి.
You are really a God gifted child.
And ఇంకొకటి ఇక్కడ చూసినట్టయితే మనకి రోడ్ అనేది సరిగా లేదు అండ్ డ్రైనేజ్ హోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి మనకి, ఇవి కూడా రిమూవ్ చేసేద్దాం. దానికోసం ఏం లేదు, సింపుల్గా సెలెక్షన్ టూల్, మీరు ఇష్టం, మీరు ఏదైనా సెలెక్షన్ టూల్ తీసుకోవచ్చు. నేను ఇది తీసుకొని ఇట్లా డ్రా చేస్తున్నాను. జస్ట్ జనరేటివ్ ఫిల్ పైన క్లిక్ చేసి జనరేట్ అనుకోండి. అండ్ వెయిట్ చేస్తే మనకి త్రీ డిఫరెంట్ వేరియేషన్స్ వస్తాయి. ఇక్కడ చూసారా ఎంత అద్భుతంగా క్లీన్ చేసేసిందో. మనకి ఏ వేరియేషన్ కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ నచ్చలేదంటే మళ్ళీ రీజనరేట్ క్లిక్ చేసామంటే రీజనరేట్ అయిపోతుంది అనమాట. నేనైతే ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు బిఫోర్ ఆఫ్టర్ చూద్దాం. ఇది వచ్చేసి బిఫోర్ ఇమేజ్, మనం ఎడిటింగ్ చేయక ముందు, అండ్ మనం వైట్స్ అన్ని క్లియర్ చేసిన తర్వాత మనకు జనరేట్ అయిన ఇమేజ్. ఆ తర్వాత మనము రోడ్డుని జనరేటివ్ ఫిల్తో ఫిల్ చేసాం కదా, ఆ ఇమేజ్ ఇలా అనమాట. నా నా పని అయితే ఇది మినిమం ఒక ఆ వైర్స్ ఇవన్నీ క్లియర్ చేసుకోవాలనుకుంటే మనకి ఎంత లేదన్నా మినిమం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఈజీగా పడుతుంది. ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. మనకు చూసారంటే అసలుకి ఒక టూ మినిట్స్లోనే క్లియర్ అయిపోయింది మొత్తం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరికొన్ని అద్భుతమైన టిప్స్ అండ్ ట్రిక్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.